Hi friends, welcome to my channel. నేను ఈరోజు ఈ వీడియోలో మీకు ముందు భాగం అనేది ఎలా కట్ చేసుకోవాలో క్లియర్గా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. కొత్త వారు కూడా ఈ ఒక్క వీడియో చూస్తే చాలండి, పర్ఫెక్ట్గా ముందు భాగం అనేది కట్ చేయగలుగుతారండి. దానికంటే ముందు కొత్తగా మీరు ఎవరైనా నా ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. ముందుగా మనము సైజ్ బ్లౌజ్ తోటి వెనక భాగం అనేది కట్ చేసుకుంటాం కదండి. ఈ కట్ చేసుకున్న దాన్ని కిందికి ఒక 2 ఇంచుల మందం ఇలా ఫోల్డ్ చేయాలి. అక్క ఎందుకు ఫోల్డ్ చేయాలని అనే వాళ్ళు ఉంటారు కదండి. కిందికి మనము క్రాస్ పట్టి ఉంటుంది కదా, దాని మందం ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలండి. ఈ విధంగా క్రాసులనే వేయాలి, ఎప్పుడు కానీ స్ట్రేట్గా వేయద్దు. ఎందుకనంటే కొంతమంది ఈ విధంగా వేస్తారండి క్లాత్. ఈ విధంగా వేసినట్టయితే ఇక మనం ఇట్లా పొడవుగా ఇట్లా స్ట్రేట్గా వేసే అవకాశం ఉంటుంది. అలా చేస్తే మన క్రాస్ అనేది కరెక్ట్ రాదు. ఇక మీరు గమనించినట్టయితే ఇంకో బట్ట సాగుతలేదు, ఎలా ఉందో అదే విధంగా ఉంది. మనం ఇలా వేసినట్టయితే ఇక బట్ట అనేది సాగుతుంది. ఇక మీరు వీడియోలో గమనించినట్లయితే ఇంకో ఎంత మంచిగా సాగుతుంది. ఇలా సాగినట్టు ఉంటే క్రాస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. అందుకే మీరు ఈ విధంగా వేయండి క్లాత్. ఈ విధంగా వేసినట్టయితే మీకు ఫ్రంట్ పార్ట్ క్రాస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా వేసిన తర్వాత గల్ల మొత్తం వెనక భాగం ఏ విధంగా ఉందో అదే విధంగా గీసుకోండి. ఈ విధంగా గీసుకోవాలి. నేను ఎలా ఉందో అదే విధంగా గీసాను, గల్ల ఒకటి గీయలేను, అది గమనించండి. ఎందుకంటే కొత్త వారికి కూడా సింపుల్గా అర్థమయ్యే విధంగా చెప్దామనేసి గల్లొక్కటి గీయలేను, ఫ్రంట్ మొత్తం గీసేసాను. ఇలా గీసుకున్న తర్వాత ఇక్కడ వరకు గీసాను కదా, ఇది ఒక స్ట్రేట్కి ఇట్లా లైన్ డ్రా చేసుకోవాలి. దీనికి ఇట్లా కలిపేసేయాలి. ఈ విధంగా డబ్బా షేప్లో చేసేసేయాలి. చేసిన తర్వాత ఇందులో అనేది మనం రౌండ్ అనేది తీయాలండి. ఈ విధంగా రౌండ్ అనేది తీసినట్లయితే మనకు ఫ్రంట్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇది ఒక్కటి గమనించుకున్నారనుకోండి, మీకు ఫ్రంట్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఈ విధంగా గీసుకోండి. ఇలా గీసుకున్న తర్వాత మనం సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదండి, మనము పైనుంచి కిందికి రావద్దండి, కింది నుంచి పైనకోవాలి. ఈ హుక్స్ స్టార్టింగ్ హుక్స్ ఏదైతే ఉందో ఇక్కడ నుండి పైనకి రావాలి. ఈ విధంగా ఇక్కడ స్టార్ట్ చేశాను కదా, ఈ రౌండ్ మీదకి వెళ్ళి కొంచెం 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 కొలుచుకుంటూ ఇక్కడ జాయింటింగ్ ఉంది కదా, షోల్డర్ జాయింటింగ్, ఇక్కడ వరకు ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత మనం ఉక్సుల పట్టి అనేది కొలుసుకోవాలండి.
కొందరు 3 ఉక్సులు, కొందరు 4 ఉక్సులు అని చెప్తూ ఉంటారు, కానీ అలా కాదండి. మనము స్టార్టింగ్ నుండి మనం క్రాస్ పట్టి ఎక్కడి వరకు అయితే జాయిన్ చేసినామో అక్కడి వరకు ఫ్రంట్ అనేది కొలుసుకోవాలండి ఉక్సుల పట్టి. అలా కొలుసుకున్నట్టయితేనే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇక్కడ 3 ఉక్సుల వరకు కొలుసుకున్నాం అనుకోండి, మనం మీద కొంచెం కింద కొంచెం కుట్టేసరికి ఇది ఇంతే అయిపోతుంది. లేదు 4 ఉక్సుల వరకు చెప్తారు కదండి, 4 ఉక్సులు అంటే ఇంత పెద్దగా అయిపోతుంది. ఈ ఇటు కొంచెం ఇటు కొంచెం కుట్టేసరికి ఇటు అవుతుంది, ఎంత ఇంత ఎక్స్ట్రా అవుతుంది. అలా చేయడం వల్ల ముందు భాగం అనేది పర్ఫెక్ట్గా రాదు. అదొక్కటి గమనించుకొని కొలవండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో అనేది ఉపయోగపడుతుందండి. ఇలా కొలుసుకున్న తర్వాత ముంగట ఎత్తు అనేది కంపల్సరీ చూసుకోవాలండి. మనం ఇక్కడ మార్కింగ్ చేసినాం కదా, ఇక్కడ నుండి చూసుకోవాలి ఎక్కడి వరకు అవుతుందో అక్కడి వరకు ఒక మార్క్ అనేది ఇలా డ్రా చేయాలి. ఇలా చేసిన తర్వాత మనది సైజ్ బ్లౌజ్ ఉంది కదా, కాజాల పట్టితోటి పక్కలలో చూసుకోవాలండి. ఇక్కడ వరకు వచ్చింది. మనం మధ్యలో డాట్ ఎక్కువ 3 ఇంచెస్ పెడతాం కదా, 3 ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకోవాలి. ఇక్కడ 3 ఇంచెస్ ఉంటుందండి, సరిపోతుంది. మనం ఇంతకంటే ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు. ఈ విధంగా చేసినాం కదండి. చేసిన దాన్ని ఇప్పుడు ఇలా కలుపుకుంటూ మనము ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చినాం కదా, ఇది అనేది స్ట్రైట్గా గీసుకోవాలి. ఇలా గీసుకొని మళ్ళీ ఇక్కడ మార్కింగ్ చేశాను కదా, ఈ విధంగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకు చంక దగ్గర లోతు అనేది ఒక హాఫ్ ఇంచ్ మందం కిందికి తీసుకోవాలండి. మనము వెనుక చంక భాగం ఎంత ఉందో అంత మార్క్ చేసాం కదా, దానికంటే నేను ఒక హాఫ్ ఇంచ్ మందం కిందికి దించానండి. మీ 1 ఇంచ్ మందం తీసుకుంటారు, నేను ముందే తీసుకోనండి, కుట్టేటప్పుడే తీసుకుంటాను. ఈ విధంగా మీరు ముందు భాగం అని కొలుసుకున్నారనుకోండి, మీకు కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. మీకు ఎక్కడ అర్థం కాకపోయినా నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీ డౌట్కి రిప్లై ఇస్తానండి. ఈ విధంగా కట్ చేసుకోవాలండి. నేను ఏ విధంగా అయితే కట్ చేస్తున్నానో అదే విధంగా కట్ చేయండి, అలా అయితే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా నెమ్మదిగా కట్ చేసుకోవాలి. ఎప్పుడు కానీ బట్ట జరపద్దండి. నాకు ఇక్కడ కట్ చేయడానికి ప్లేస్ లేక నేను బట్టను జరుపుతున్నాను, కానీ ఎప్పుడు కానీ కొత్తగా కట్ చేసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కట్ చేయకండి. మళ్ళీ ఇలా కట్ చేసిన తర్వాత మీకు ఇంకోటి గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ఈ విధంగా కట్ చేసిన ఫ్రంట్ ఈ విధంగా వచ్చింది. వచ్చిన తర్వాత ఇక్కడ మనకు కొంచెం తక్కువైంది. మనం కుట్టేటప్పుడు కొద్దిగానే కదా తక్కువ ఉంది, అలానే జాయింట్ చేద్దాం పక్కలలోనే పోతుంది కదా అని మాత్రం అస్సలు అనుకోకండి. ఇది ఈ చిన్న చిన్నయే ఇంపార్టెంట్ అండి. ఖచ్చితంగా ఈ చిన్న పార్ట్ కూడా జాయింట్ చేయండి. మనకి ఇలా మిగిలిన పీసులు ఉంటాయి కదండి, ఇలా పెట్టి జాయింట్ చేశారనుకోండి, స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. ఎవరు ఏ సైజ్ వరకైనా మనకు ఎవరు బ్లౌజ్ తీసుకుపోయేటప్పుడు వంక అనేది పెట్టారండి, కస్టమర్ కూడా సాటిస్ఫాక్షన్ అవుతాడు.
ఇలా మిగిలిన క్లాత్ ఉంది కదండి, ఈ మిగిలిన క్లాత్లో క్రాస్ బెల్ట్ అనేది కట్ చేస్తున్నానండి. ఈ విధంగా చూసారు కదా, 75 సెంటీమీటర్స్ క్లాత్లోనే మనకు అన్ని వెనక భాగం, ముందు భాగం, హ్యాండ్స్. ఇక చూడండి, ఇది వెనక భాగం, ఇది వెనక భాగం అండి. ఇక ముందు భాగం అండి. మనం ఫోల్డింగ్ కటింగ్ అయిపోయిన తర్వాత ఫోల్డింగ్ చేసుకునే అప్పుడు కుట్టము తర్వాత కుడతాం అనుకునే వాళ్ళు ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకోండి, నీట్గా ఉంటుంది. ఇది ముందు భాగం అండి. ఇక తర్వాత చేతులు అండి, ఇవి చేతులు 2 హ్యాండ్స్. ఇక తర్వాత క్రాస్ పట్టీలు అండి. ఇగో ఈ వెనకాల గల్లు ఉంది కదండి, ఇందులోనే నేను మధ్యలో కట్ చేసుకొని ఉక్సుల పట్టి కాజుల పట్టి ఇందులోనే వేస్తానండి. ఇగో నడుం బెల్ట్ అండి. ఇగో ఇదేమో గల్లకు మనము హెమ్మింగ్ గల్ల బట్ట వేస్తాం కదండి, ఈ క్లాత్ ఇందులో తీస్తానండి. ఇక ముందు భాగంకు జాయింట్లు అనేసి చెప్పాను కదండి, ఇవి జాయింట్లకు సరిపోతుందండి. చూసారు కదా, 75 సెంటీమీటర్స్లోనే నేను ఎక్కడ వేరే క్లాత్ యూజ్ చేయకుండా పర్ఫెక్ట్ ఇదే క్లాత్ అడ్జస్ట్ కస్టమర్ బ్లౌజ్కి వేరే క్లాత్ వేయకుండా ఒకటే పీస్లోనే ఎలా కట్ చేశానో చూసారు కదండి. ఈ వీడియో మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకోసం వీడియో తీసి పెడతాను. Thank you అండి అందరికీ.